ఆత్మీయ కుటుంబమా, మీ అందరికీ దైవాశీస్సులు, దేవుని సన్నిధికి ప్రేమపూర్వకమైన ఆహ్వానం. మీ అందరి ప్రార్థన, ఆశ, తీవ్రమైనటువంటి కోరిక దేవుని మహాకృపను బట్టి ఇందిరమ్మ పాస్టమ్మ గారి సర్జరీ ఎంత సక్సెస్ఫుల్గా జరిగింది. చక్కగా డాక్టర్లు పర్ఫెక్ట్గా, మరి చాలా నిష్ణాతులుగా నిపుణతతో సర్జరీ చేసి కిడ్నీలో ఉన్నటువంటి ఆ కాయను తొలగించేశారు. అదే టైంలో ఎలాగో లాప్రోస్కోపీ కోసం పెట్టాం కదండి టూల్స్, గాల్ బ్లాడర్ కూడా రిమూవ్ చేసేస్తాం అన్నారు. మధ్యలో తీసేసేయండి, ఇంకా ఒకసారి తీసేసేయండి. రెండు ఆపరేషన్లు ఒకసారి జరిగాయి. చాలా బాధ అనుభవించారు. మత్తులో మత్తు కోలుకున్నాక అస్సలు చాలా బలహీనం అయిపోయారు. కానీ దేవుని కృపను బట్టి మెల్లిమెల్లిగా కోలుకొని రాత్రి ఒంటి గంటన్నరకి ఇంటికి నేను తీసుకొని రావడం జరిగింది. చాలా నాకు మీ అందరి ప్రేమను బట్టి దుఃఖం కాదు కానీ ఆనంద బాష్పాలు వస్తూ ఉన్నాయి. ఈ బలహీనత, ఈ సమస్య పాస్టమ్మ గారికి వచ్చింది ఏదో నష్టం కొరకో కీడు కొరకో కాదు, మీ అందరి ప్రేమ వ్యక్తీకరించబడడం కొరకే వచ్చిందేమో అనిపిస్తుంది. ఎంత ప్రేమ కలిగి ఉన్నారు దైవ సేవకుని పట్ల, ఎంత దేవుని ప్రేమిస్తున్నారు అని మీ ప్రేమ కనపరుచుకున్నట్టుకే తప్ప మరో దాని కొరకు ఇది రాలేదని మీ అందరి ప్రేమను బట్టి రుజువైంది. మీరందరూ ఎంత పరితపించారు, కన్నీరు కార్చారు. మా కుటుంబ సభ్యురాలు దైవజనునికి జీవిత భాగస్వామి, పరిచర్యలో సహకారాలు ఇలా జరిగిపోవడం ఏంటి, మా ఆత్మీయ తండ్రి ఎంత కుప్పకూలిపోతాడు, కృంగిపోతాడు అని మీ హృదయంలో ఉన్న ఆ కోరికలు, ఆ ప్రార్థన దేవుడు ఆలకించి అద్భుత కార్యం చేశాడు. మరి కొంతమంది దర్శించారు, రావద్దన్నా సరే తట్టుకోలేక ప్రేమ, ఏమండి పాస్టర్ గారు తిట్టినా పర్లేదని చెప్పి కొంతమంది తెగించి వచ్చేసారు. జస్ట్ అలా చూసి వెళ్ళిపోతాం. ఆత్మీయ పిల్లలు వచ్చి చూసి ఆదరించారు. ఎప్పుడు వస్తున్నారు ఇంటికి పాస్టమ్మ గారు అని మెసేజ్లు, ఫోన్లు, చాటింగ్లు చేస్తూ ఉన్నారు. అన్నయ్య ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్లేదు, మా దగ్గర లేకపోయినా మాకు బంగారం అయినా తనఖా పెట్టిస్తాం, అప్పు చేసైనా ఇస్తాం, మీరు ఇబ్బంది పడద్దు, ఆర్థికంగా మీరు ఏమీ ఇబ్బంది పడద్దని ఎంత ధైర్యం నాకు ఇచ్చారంటే, మీరెంత నిస్వార్థపరులో, ఎంత ప్రేమ కలిగిన వారో, ఎంత దయగలిగిన హృదయం కలిగిన వారో, that revealed by the situation. ఇది లోకానికి బహిర్గతమైంది, వ్యక్తమైంది. దేవుని నామానికి మహిమ కలిగింది. హల్లెలూయా. దేవుడు ఎంత సంతోషించాడు. నా పిల్లలు వారి శరీరంలో ఒక అవయవానికి కష్టం వస్తే మిగిలిన అవయవాలు ఎంత బాధపడతారు. ఏమండి, మీరు ఏమి డబ్బులకి ఇబ్బంది పడద్దు. పేరు చెబితే మరి ఒక్కొక్కరి పేరు ఒక్కొక్కరి పేరు ఎందుకు? దేవుని న్యాయపీఠం ముందు వెయ్యి రెట్లుగా వారికి దేవుడు ఫలాన్ని ఇస్తాడు. కనికరం కలిగిన వాడు కనికరం కలిగిన తీర్పు తప్పక దేవుని యొద్ద నుండి పొందుకుంటాడు. దాదాపుగా ఐదు లక్షలు ఖర్చు అయింది. దేవుని కృప ఐదు లక్షలు నేను కట్టలేదు, కొంచెం ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అలా నామినల్గా కొన్ని ఇన్సూరెన్స్లో కవరేజ్ అవ్వవు కదా, అది కూడా దేవుడు సహాయం చేసి అక్కడ రాత్రి ఉన్నట్టు ఆయన, రాత్రి ఎందుకు వెళ్తున్నారండి, పొద్దున వెళ్ళొచ్చు కదా అంటే, నేను పాస్టర్ గారినండి, పరిచర్య చేయడానికి వెళ్ళాలి, తొందరగా ప్రాసెస్ కానివ్వండి అంటే ఇంకా అందులో కూడా అడ్జస్ట్ చేస్తాడు అనమాట. అంత కూడా కట్ట అవసరం లేదు, మీరు ఎంతో కొంత మరి నా చేతిలో పెట్టి అది కూడా మేము తక్కువ తగ్గించేస్తాను. దేవుని కృప. ఏమంటే నా ఆత్మీయ పిల్లలకి కూడా భారంగా ఉండకుండా, నేను ఇంకా ఆర్థిక ఊబిలో ఆల్రెడీ ఉన్నాను, ఇంకొక అడుగు కిందకి వెళ్ళకుండా దేవుడు నాకు సహాయం చేశాడు. ఇన్సూరెన్స్ కవరేజ్ అయిపోయింది. నలభై నాలుగు లక్షల తొంభై వేలు ఇన్సూరెన్స్ కవరేజ్ ఇచ్చేశారు. మనం ఒక్క రూపాయి కట్టలేదు. రెండు ఆపరేషన్లు జరిగింది. మంచి ట్రీట్మెంట్. మన శ్రావణి చాలా సహకరించింది అక్కడ బిడ్డ. జాయిన్ అయింది మొదలుకొని రోజు తన డ్యూటీకి వెళ్ళినప్పుడు వచ్చేది, డ్యూటీ రిలీవ్ అయినప్పుడు వచ్చేది. అమ్మగారు ఎలా ఉన్నారు, ఇక్కడ అందరు నర్సులకి సాధ్యమైనంత శక్తి కొలది తను సపోర్ట్ చేసింది. మీరందరూ కూడా అరే మీ ప్రేమను బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఎప్పుడైతే ఇంకా ఆ ట్రీట్మెంట్ అయిపోయింది, ఇంటికి వచ్చాక ఆ పైప్ కూడా తీసేశారు, బ్లడ్ సర్క్యులే బయటకు రావడం కూడా ఆగిపోయింది. ఒకటే డాక్టర్ గారు ఏమన్నారంటే, ఆ ప్రాబ్లం లేదండి, ఇంకా అది రిమూవ్ చేసేసాం కదా, మూడు సంవత్సరాలు మధ్య మధ్యలో సిటీ స్కాన్స్ అవి తీసి అబ్జర్వ్ చేస్తూ ఉండండి, దాన్ని మానిటరింగ్ చేయండి చాలు, ఒక టూ త్రీ ఇయర్స్ వరకు కూడా ఇంకా దానికి మానిపోయింది ఏమీ లేదు అంటే ఇంకా అవుట్ ఆఫ్ ఇంకా డేంజర్ ఏం లేదు ఇంకా అని మీ అందరి ప్రార్థన. ఆరు రోజులు ఐసోలేటెడ్లో ఆ గదికే పరిమితం అయిపోయాను నేను. పాస్టమ్ గారిని వదిలి ఎక్కడికి వెళ్ళలే నేనే.
నాన్నైనా భర్త అయినా నేనే అన్నీ చేశాను. దేవుని ప్రేమ. అసలు నాకు దేవుడు అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే నాకు ఆమె ఎంతో పరిచయం చేసింది. నా నా దేవుని సేవలో నాకు ఎంతో నమ్మకమైన సహకారాలు. నేను కూడా నా ప్రేమను వ్యక్తపరచుకోవడానికి నాకు దేవుడిచ్చిన అవకాశం. ఇప్పుడు చెప్పండి, ఇది సాతాను ఏదో చేయాలని చేశాడు కానీ వాడు ఓడిపోయాడు. దేవునికి మహిమ కలిగింది. హల్లెలూయా. మరి దైవజనులు ఫిరయ్య గారు కూడా ముందు రోజే ఏం బాబు ఏంటి అని మాట్లాడి ఆదరించి ప్రార్థన చేసి ధైర్యపరిచారు. మరి అయ్యగారు ఈ వారం వస్తారు తప్పక. మరి అయ్యగారు ఇటు వచ్చినప్పుడు ఇంటికి వచ్చి ఒక్కసారి ప్రార్థన చేయండి అని అడిగాను. తప్పక దైవజనులు మన ఆత్మీయ తండ్రి ఫిరయ్య గారు కూడా ఈ వారం వస్తున్నారు. ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖు మనకి పండగ దినాలు. అందరూ శ్రీకాకుళం రాలేకపోవచ్చు కానీ దాస్బాబు గారి యానివర్సరీకి అందరూ రావచ్చు. సాయంకాలం ఫంక్షన్కి రావచ్చు. మనం అయ్యగారి బ్లెస్సింగ్స్ తీసుకోవచ్చు. మరి ఆ పాస్టమ్మ గారు డిశ్చార్జ్ అయ్యి వచ్చేసారు. మీరందరూ కూడా దర్శించడానికి ఇప్పుడు ఫ్రీగానే ఉన్నారు. అందరూ ఒకసారి రాకండి, అందరూ ఒకసారి రాకండి, ఎక్కువ మాట్లాడించకూడదు. ఒక నెల వరకు రికవరీ అవ్వడానికి టైం ఉంటుంది. మళ్ళీ ఒక ఏడు రోజుల తర్వాత ఆ స్టిచ్చెస్ అవి ప్యాచెస్ ఉన్నాయి, స్టిచ్చెస్ ఏం పడలేదు. కానీ ఇప్పుడు ఎంత ఈజీ అయిపోయిందంటే పెద్ద పెద్ద ఆపరేషన్లు కూడా చాలా డెడ్ ఈజీ అయిపోయింది. పెద్ద పెద్ద కోతలు కుట్లు ఏం అవసరం, ల్యాప్రోస్కోపిక్ సర్జరీ. మరి ప్రార్థన చేయండి, తప్పక రండి. వచ్చిన వాళ్ళు తప్పక ప్రార్థన చేసి వెళ్ళండి. ఏమొద్దు, మీ ప్రేమకు మించిన కానుక కానీ, ప్రేమకు మించిన పళ్ళు కానీ, బ్రెడ్లు కానీ ఏముండవు. మీ మీరు ప్రేమతో మనిషిని బాగు చేసేయగలరు. ఆ శక్తి దేవుడు మీకు ఇచ్చాడు. మన దగ్గర ఏం లేకపోవచ్చు కానీ ప్రేమ ఒక శక్తి ఉంది. కొంతమంది అన్నారు, పాస్టర్ గారు ఏదైనా చేయాలన్నా మా చేతులు ఏమీ లేవండి, కానీ ప్రార్థన చేస్తా ఉన్నారు. ఆ మాట నాకు ఇంకా బలం ఇచ్చింది. ఏమండి, అన్నిటికంటే విలువైన ఆస్తి, విలువైన డబ్బులు అవే. ప్రార్థన చేస్తున్నాం అన్నది ప్రేయర్కి మించిన సహకారం కానీ సపోర్ట్ కానీ ఏముంటుంది చెప్పండి. The prayer is the greatest support. కొరింథీయుల ప్రార్థన పౌలును మరణము నుండి తప్పించింది. అలాగ మరి ఆపరేషన్ అంతా సక్సెస్ఫుల్గా జరిగి దేవుడు అద్భుతంగా సజీవురాలుగా క్షేమంగా పాస్టమ్మ గారిని తీసుకొచ్చారు. ఇది మీ అందరి ప్రేమ, మీ అందరి యొక్క నిస్వార్థత్వము, మీ అందరి యొక్క ఆదరాభిమానాలు వ్యక్తపరచుటకే మరి దేవుడు అనుమతించాడు. హండ్రెడ్ పర్సెంట్ సాతాను దాడి ఇది. దేవుడు నాకు బయలుపరిచాడు. ఈవిల్ అటాక్, which craft జరిగింది, బ్లాక్ మ్యాజిక్ జరిగింది. ఏమండి, మన మీద సాతాను కొంతమంది మంత్ర ప్రయోగాలు చేయిస్తున్నాడు. ఒరిస్సా ప్రాంతాల్లో ఈ బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. పాశ్రమల మీద మెయిన్ గుంటూరు సత్యానందం పాశ్రమ వాళ్ళ మిస్సెస్ పాశ్రమ గారు కూడా కీమోలు జరుగుతున్నాయి. ఇంకా ఒకరి పేరు ఎందుకు, మనం ఇరవై నాలుగు గంటలు బై సెవెన్ ప్రేయర్ గ్రూప్ మనం పెట్టుకున్నాం. నేను ప్రేయర్ గ్రూప్ కంపల్సరీగా చూస్తాను. మిగిలిన గ్రూపులు చూడకపోయినా చూసినా ప్రార్థనా గ్రూప్, ఎందుకంటే అందులో అది ఇంపార్టెంట్. జ్ఞానవంతుల కన్నులు ఎప్పుడు అక్కడ ఉండాలి. మిగిలినవి ఆ ప్రోగ్రాంలు ఈ ప్రోగ్రాంలు అనేది secondary. Prayer is the first priority. అంతకు మించి ఇంకొక ప్రాముఖ్యత మనకు లేదు ప్రార్థన. కాబట్టి అందులో చూస్తున్నాను ఎంత దాడి జరుగుతుంది దైవజనుల కుటుంబాల మీద. విశ్వాసులైన మీకోసం రాత్రి పగళ్ళు యాజక సేవ జరిగించే వాళ్ళని దెబ్బ కొడితే మరి సంఘం నష్టపోతుంది, పరిచర్య కుంటుపడుతుందని దుష్టుడు ఇలా చేస్తున్నాడు. బట్ వాడు ఓడిపోయాడు. దేవుడు మనల్ని సిగ్గుపడనివ్వలేదు, మనల్ని తల ఎత్తు వారిగానే చేశాడు. హల్లెలూయా. మరి ప్రార్థించి సహకరించిన అందరికీ దైవాశిష్యులు వందనాలు. ఇది సాక్ష్యంగా కూడా మీ మధ్య పంచుకున్న.